హలో నమస్తే, నేను journalist ynr. Balineni Srinivasa Reddy Ongole నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మళ్ళీ బరిలో దిగారు. అయితే ఈసారి ఎన్నికలలో సినిమా వల్ల హడావుడి చాలా తక్కువగా కనబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు మినహా పెద్దగా సినీ తారల హడావుడి ఏపీ ఎన్నికల్లో లేదు. పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా కొంతమంది సినిమా నటులు, ప్రధానంగా టీవీ నటులు పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేస్తూ ఉన్నారు. జబర్దస్త్కు సంబంధించిన కొంతమంది నటులు అక్కడ క్యాంపెయిన్ చేస్తున్నారు. సినీ నటుడు పృథ్వీ కూడా జనసేన అభ్యర్థుల తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు. ఇది మినహా పెద్దగా సినిమా తారలకు సంబంధించిన హడావుడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనపడట్లేదు. ఆ మాటకు వస్తే గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేసిన కొంతమంది సినిమా తారలు కూడా ప్రస్తుతం ఎలక్షన్ క్యాంపెయిన్లో పెద్దగా హడావుడిగా కనపడట్లేదు. సో ఈ నేపథ్యంలో మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా జగన్మోహన్ రెడ్డి సర్కారుకి వ్యతిరేకంగా ఉంది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఎందుకంటే ఆయన పైన దాడి జరిగిన సందర్భంలో కూడా, ఆయన పైన విజయవాడలో దాడి జరిగిన సందర్భంలో, జగన్మోహన్ రెడ్డికి గాయమైన సందర్భంలో కూడా ఏ ఒక్క సినిమా నటుడు కూడా కనీసం దాన్ని ఖండించకపోవడం, ఆయన గురించి క్వైరీ చేసే ప్రయత్నం చేయకపోవడం, ఆయన కోలుకోవాలని ఒక ట్వీట్ కూడా చేయకపోవడంతో మొత్తం సినిమా ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది ఇలాంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. ఈ అభిప్రాయాలు వ్యక్తమైన తర్వాత దీనికి సంబంధించి రకరకాల వార్తలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఏ సినిమా నటుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన గాయానికి సంబంధించి మాట్లాడిన సందర్భం కనపడలేదు. అదే సందర్భంలో ఈ మొత్తం వ్యవహారం నడుస్తున్న సందర్భంలోనే, గాయం దానికి సంబంధించి రాజకీయ విమర్శలు వస్తున్న సందర్భంలోనే ఎన్డీఏకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీఎం రమేష్కు చిరంజీవి గారు మద్దతు తెలపడంతో ఇక పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ అంతా కూటమి వైపే ఉంది ఇలాంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అభిప్రాయానికి బలం చేకూరింది. ఈ నేపథ్యంలో తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డికి సినిమా ఇండస్ట్రీ నుంచి అగ్ర నిర్మాతగా పేరున్న దిల్ రాజు మద్దతు తెలిపారు. దిల్ రాజు బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలి అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లోను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లోనూ మంత్రిగా పనిచేశారు. ఆ సందర్భంగా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగారు. సో ప్రజలకు చేరువగా కాగలిగారు, ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు చేశారు. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు దిల్ రాజు. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన మొదటి రియాక్షన్గా, మొదటి పాజిటివ్ రియాక్షన్గా దిల్ రాజుది చూడాల్సిన అవసరం ఉంటుంది. దిల్ రాజు క్యాంపెయిన్ చేసిన నేపథ్యంలో గతంలో చిరంజీవి సీఎం రమేష్ గారికి మద్దతు ప్రకటించిన సందర్భంలో చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చిరంజీవి పైన అటాక్ చూసాం. సో ఆయన అటు ప్రచారం చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు అంటూ మాట్లాడడం చూసాం. ఆ తర్వాత కొంత వైసీపీ సైలెంట్ అయినప్పటికీ ఇమీడియట్గా మాత్రం చిరంజీవి పైన అటాక్ చేసింది. సోషల్ మీడియా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు, ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చిరంజీవి పైన కొన్ని కామెంట్స్ చూసాం. అయితే దిల్ రాజు ఈ వ్యాఖ్యలు చేయడం పట్ల, దిల్ రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మద్దతు తెలపడం పట్ల, ఆయనకు ఓటేయమని అభ్యర్థించడం పట్ల కూటమి వైపు నుంచి అయితే ఇప్పటివరకు రియాక్షన్ రాలేదు. కూటమికి సంబంధించిన నాయకులు ఎవరు స్పందించలేదు. కేవలం వీడియో రిలీజ్ చేసి వదిలేస్తారా, దిల్ రాజు వెళ్ళి క్యాంపెయిన్ కూడా చేస్తారా, మరికొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ముందుకు వస్తారా క్యాంపెయిన్ చేయడానికి అనేది చూడాల్సి ఉంది.